Telangana చట్టసభల్లో బలం పెంచుకునే ప్రయత్నం చేస్తోంది Congress. ఒకవైపు ఎమ్మెల్యేలు, మరోవైపు ఎమ్మెల్సీలను చేర్చుకుంటూ అసెంబ్లీలో ఎలాంటి ఇబ్బంది లేకుండా అడుగులు వేస్తోంది. వచ్చే అసెంబ్లీ సెషన్స్ కి ముందే శాసన మండలిలో తిరుగులేని పార్టీగా అవతరించాలని చూస్తోంది హస్తం పార్టీ. తెలంగాణ శాసన మండలిపై Congress పార్టీ సీరియస్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే ఎమ్మెల్యేల ఆపరేషన్ ఆకర్షకు తెరలేపి సీరియస్గా అమలు చేస్తున్న Congress అసెంబ్లీ సమావేశాల్లోపు బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునేందుకు సీఎం రేవంత్ కసరత్తు ముమ్మరం చేశారు. అటు మండలిపై కూడా గురిపెట్టి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్సీలను వరుసగా చేర్చుకుంటున్నారు. మెల్లగా మండలిలో బలం పెంచుకుంటున్నారు. మండలిలో గవర్నర్ కోట రెండు ఖాళీలుండగా ప్రస్తుతం ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇందులో బీఆర్ఎస్కు పంతొమ్మిది మంది, Congress కు పదమూడు మంది, బీజేపీకి ఒకరు, ఎంఐఎంకి ఇద్దరు, స్వతంత్రులు ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు. ఎంపీ ఎన్నికల ముందు వరకు Congress బలం ఐదుగురు ఎమ్మెల్సీలే. ఎంపీ ఎన్నికల సమయంలో పట్నం చేరికతో అది ఆరుకు చేరింది. ఇటీవల ఒకేసారి ఆరుగురి చేరికతో Congress బలం పన్నెండుకు పెరిగింది. తాజాగా చల్లా వెంకట్రామరెడ్డి సీఎంను కలవటంతో ఆయన చేరిక కూడా లాంఛనమే అని తెలుస్తోంది. దీంతో మండలిలో Congress బలం పదమూడుకు చేరింది. బీఆర్ఎస్కు చెందిన చాలా మంది ఎమ్మెల్సీలు Congress తో టచ్లో ఉన్నట్లు తెలుస్తోంది. తమకు నెక్స్ట్ టర్మ్ రెన్యువల్ చేస్తే చేరేందుకు రెడీగా ఉన్నట్లు సమాచారం. అయితే పార్టీ పాలసీ ప్రకారం ముందే హామీ ఇవ్వలేమని, పార్టీలో చేరితే మాత్రం సముచిత స్థానం కల్పిస్తామని ముఖ్య నేతలు భరోసా ఇస్తున్నారు. మండలిలో టూ బై త్రీ మెజార్టీ సాధిస్తే బీఆర్ఎస్ ఎల్పీని Congress లో విలీనం చేయొచ్చు అనే భావనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తోంది. మరో తొమ్మిది మంది ఎమ్మెల్సీలను పార్టీలోకి ఆకర్షించి two by three majority complete చేసే సూచనలో ఉంది Congress. పెద్దల సభలో బలం పెంచుకుని హస్తగతం చేసుకోవాలని Congress భావిస్తోంది. అంతేకాదు, భవిష్యత్తులో ప్రభుత్వం తీసుకొచ్చే కీలక బిల్లులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండాలంటే మండలిలో మెజార్టీ చాలా అవసరం. సో ఎమ్మెల్సీతో మాట్లాడే బాధ్యతను సీఎం రేవంత్ పలువురు మంత్రులకు అప్పచెప్పినట్లు తెలుస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి మండలి విషయంలో వేగంగా అడుగులు వేయటానికి కారణాలు లేకపోలేదు. తాను ప్రత్యక్షంగా Congress లో చేరకపోయినా శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తన కొడుకు అమిత్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కోసం Congress పార్టీలో చేర్పించి KCR కు షాక్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో మండలి చైర్మన్ పై అవిశ్వాసం పెట్టే ఆలోచనలో బీఆర్ఎస్ ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అందుకే అసెంబ్లీ సెషన్స్ కి ముందే మెజార్టీ ఎమ్మెల్సీలను Congress లో చేర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆషాఢానికి ముందే టాస్క్ పూర్తి చేయాలని, బీఆర్ఎస్ వైఫల్యాల వారితోనే చెప్పించాలని Congress భావిస్తోంది. కొన్ని చోట్ల చేరికలను స్వాగతిస్తుంటే మరికొన్ని చోట్ల వ్యతిరేకత వినిపిస్తోంది. ఇక ఈ చేరికలు Congress పార్టీకి ఏ మేరకు కలిసి వస్తాయో చూడాలి.